రాజమహేంద్రవరం ఆదిత్య బిజినెస్ స్కూల్లో ఈరోజు జేసీఐ రాజమండ్రి పేరల్స్ వారి ఆధ్వర్యంలో ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్ అనే అంశం మీద బీబీఏ విద్యార్థులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమంలో నిర్వహించామని కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ డి రామకృష్ణ తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమంకు నేషనల్ ట్రైనర్ జేఎఫ్ఎస్ కృష్ణ భాస్కర్ మరియు జోన్ ట్రైనర్ జేసీ షరీఫ్ విచ్చేశారు. శిక్షణలో భాగంగా విద్యార్థులకు బహిరంగ ప్రదేశాల్లో వేదికల మీద మరియు ఇంటర్వ్యూలలో ఎలా ప్రసంగించాలో వివిధ కార్యక్రమాలైన story telling, interview skills, jam sessions మరియు పవర్ ఆఫ్ గ్రూప్స్ డిస్కషన్లను నిర్వహించారని కార్యక్రమం కోఆర్డినేటర్ శ్రీ పి చక్రధర్ తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన జేసీఐ పెరల్స్ ప్రెసిడెంట్ వాసవి చైతన్య గారికి, వైస్ ప్రెసిడెంట్ లావణ్యని, సెక్రటరీ జేసీ ప్రశాంతి మరియు ట్రెజరర్ జేసీ ప్రవీణ గార్లను కళాశాల సెక్రటరీ డాక్టర్ ఎన్ సుగుణారెడ్డి మరియు డాక్టర్ డైరెక్టర్ శ్రీ ఎస్పి గంగిరెడ్డి అభినందించారు. శిక్షణలో పాల్గొన్న విద్యార్థులు కుమారి తేజస్విరెడ్డి మరియు రిషికారాజ్ పురోహితులు మాట్లాడుతూ ఇటువంటి శిక్షణ వల్ల క్యాంపస్ ప్లేస్మెంట్లో ఎటువంటి భయం లేకుండా పాల్గొని గ్రూప్ డిస్కషన్లు అనర్గళంగా మాట్లాడే విధంగా తయారు చే- చేయగలమని ఇటువంటి శిక్షణను ఇచ్చిన బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Pretty Preethi, oh super. Okay, one minute. ఇప్పుడు దాకా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు నుంచోండి ప్లీజ్. స్టాండ్. ఆ ఎక్స్ట్రా వర్క్, ప్లీజ్ స్టాండ్. ఇప్పుడు నువ్వు చెప్పేసి కూర్చున్నావు కదమ్మా, ఏమైనా అయిందా? ఎవరైనా నవ్వారా? ఎవరైనా కొట్టారా? ఏమైనా ఉపద్రవం జరిగిందా? ఏమీ లేదు కదా. So why you are fear? Why are having fear? ఏమీ అవ్వదండి.
So very notorious. So I guess chaotic Shreya suits me much.
So she is unpredictable. Be careful with her, right? Okay, next.
Hello everyone. So I am naughty, cheerful and powerful Pari.
Three adjectives. Super, excellent. Hello, three cheers for her. Yes, madam.
Hello everyone.
Next, Christy.
Hello everyone, I am Daring Dharani.
Daring Dharani, super.
Hello everyone, I am powerful Priyanka.
Powerful Priyanka, excellent.
Hello everyone, I am Marvelous Maithili.
Marvelous Maithili.
Hello everyone.
Uh,
All of you please pay attention.
Good afternoon everyone. My uh, our group name is uh, Wint- The Winters. The title name is Panic uh, Picnic.
So a group of friends decided to go on a picnic, but they don't have any places to visit.
Finally, one came with the idea to water to go to waterfalls. Uh, finally, the day was arrived. All arrived to the waterfalls. Two friends saw, uh, saw the caves, and they were went and they were stuck.
అక్కడ స్టక్ అయిపోయాక ఏం చేయాలో తెలియక కాపాడండి కాపాడండి అని అరిశారు.
So the group of friends don't know about the two who were stuck in the caves. So అక్కడ ఏమనుకుంటారంటే వాళ్ళు అనుకుంటారు, ఆ, ఇక్కడ మనం కేవ్ లో ఉండిపోయాం కదా, మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని లోపలికి ఇంకా వెళ్తా ఉంటారు. అక్కడ యాక్చువల్లీ వాళ్ళకి లిపార్డ్స్ సౌండ్స్ అనేవి వినిపిస్తాయి. బయట వాళ్ళు అనుకుంటారు అవి లిపార్డ్స్ కాదు డాంకీస్ అని అనుకుంటారు. వాళ్ళు లోపలికి వెళ్ళి చూసేసరికి అవి లిపార్డ్స్ కాదు donkeys.
So at last, the moral of the story is believe what you have seen, but not what you have heard.
So my title is Sacred Donkey.
Maredumilli అనే ఊర్లో ఇద్దరు బ్రదర్స్ ఉంటారు. అక్కడ రమేష్, సురేష్. ఒకరికి మాటలు రావు. మాటలు రాకపోతే డాంకీకి పూజ చేయాలని ఒకరు చెప్తారు.
సో ఆ డాంకీ ఎక్కడ ఉంటుందంటే ఒక పర్టికులర్ కేవ్లోనే ఉంటుంది. ఆ కేవ్లోకి వెళ్ళాలంటే చీతాస్ ఫ్యామిలీ, చీతా ఉంటుంది, చీతాస్ ఫ్యామిలీ ఉంటుంది. దాన్ని దాటుకుని వెళ్ళాలి.
వాళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుని మారేడుమల్లి కేవ్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళే దారిలో వాళ్ళకి అసలు ఆ చీతాని కిల్ చేయడం వాళ్ళిద్దరి వల్ల అసలు పాసిబుల్ అవ్వదు. కాబట్టి వాళ్ళకి దెబ్బలు తగిలితే వాళ్ళు ఫైట్ చేసేటప్పుడు
అదంతా చూసి వాళ్ళిద్దరూ కిల్ చేయలేకపోతున్నారని వాళ్ళ విలేజెస్ దగ్గరికి వెళ్ళి గ్రూప్ మీటింగ్ వాళ్ళ విలేజెస్తో మాట్లాడతారు. ఆ మీటింగ్ జీడీలా జరుగుతుంది.
విలేజెస్ అందరూ కలిసి జీడీ చేస్తారు. చీతాస్ని ఎలా తప్పించుకొని వెళ్ళి మనం ఆ డాంకీని తీసుకురావాలి పూజ కోసం. సో నెక్స్ట్
ఆ డిస్కస్ చేసిన తర్వాత అందరూ కలిసి చీతాస్ని హ్యాండిల్ చేస్తారు. ఆ డాంకీని తీసుకుని పూజ సక్సెస్ అవుతుంది. రమేష్కి మాటలు వస్తాయి. ఇక్కడ ఒక్కరి ప్రాబ్లం ప్రాబ్లం కోసం విలేజెస్ అందరూ మనకి హెల్ప్ చేస్తారు.
Moral is unity strength. Story is Run Raja Run.
Okay, so స్టోరీలో మనకి టూ ఫ్రెండ్స్ ఉంటారు. ఒకరు లేజీ అండ్ ఒకరు చాలా యాక్టివ్ అనమాట.
ఫ్రెండ్ అంటున్నాడు లేజీ అబ్బాయిని, ఎప్పుడు అలా డాంకీలా కూర్చునే బదులు ఎక్కడికైనా వెళ్దాం పదా అని అంటున్నాడు.
ఆ లేజీ ఫ్రెండ్ ఏమంటాడంటే, ఎప్పుడు ఏంట్రా బాబు ఎక్కడికైనా వెళ్దాం వెళ్దాం అని బుర్ర తింటావు అని అంటాడు.
సో ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి వాళ్ళు కేవ్కి వెళ్తారు.
ఆ కేవ్స్లో వాళ్ళు చీతాని చూస్తారు.
లేజీ పర్సనే ఫస్ట్ పరిగెడతారు.
తర్వాత రోజు వాళ్ళ క్లాస్ రూమ్లో కూర్చొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఇలా జరిగింది అని తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
So what do you think is the moral of the story? Anyone?
Don't underestimate anyone. Judge by its cover.
Actually, the person who is lazy didn't have a purpose or any goal. Now he has a purpose to save his life. So he ran fast. So it's very important to, for to achieve a goal, we have to have a purpose. Thank you.